పాఠశాలలు, వాటి పరిసర ప్రాంతాల్లో పొగాకు ఉత్పత్తుల రహిత వాతావరణం ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. దీనిలో భాగంగా పాఠశాలకు 100 గజాల లోపు ప్రాంతంలో సిగరెట్, పొగాకు ఉత్పత్తుల విక్రయాలపై నిషేధించిన సంగతి తెలిసిందే. అదేవిధంగా విద్యాసంస్థలు, వాటి పరిసరాలు పొగాకు రహిత ప్రాంతాలుగా ఉండేలా కార్యక్రమాలు చేపడుతోంది. ఇందులో భాగంగా తుని ఏపీ రెసిడెన్షియల్ స్కూల్లో టొబాకో ఫ్రీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ అనే కార్యక్రమం నిర్వహించారు. AP residential school principal CH Hemalatha, chairman Surla Gangunaidu ఆధ్వర్యంలో ధూమపానం వద్దు, జీవితమే ముద్దు ప్లకార్డులు పట్టుకుని విద్యార్థినీలు ర్యాలీ నిర్వహించారు. ప్రిన్సిపల్ మాట్లాడుతూ ధూమపానం వలన కలిగే అనర్థాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ సిబ్బంది మరియు స్కూల్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సిగరెట్ తాగుతున్నదనేది భ్రమ. ఆరోగ్యానికి పగ. ఆరోగ్యానికి పగ. ధూమపానం వద్దు, జీవితమే ముద్దు. ధూమపానం వద్దు, జీవితమే ముద్దు. ధూమపానం వద్దు, జీవితమే మీ కుటుంబాన్ని కూడా నాశనం చేస్తుంది. మీ కుటుంబాన్ని కూడా నాశనం చేస్తుంది. ఆరోగ్యానికి పగ. ఆరోగ్యానికి పగ. సిగరెట్ నువ్వు తాగుతున్నది అనేది భ్రమ. సిగరెట్ నువ్వు తాగుతున్నదనేది భ్రమ. ఆరోగ్యానికి పగ.
పొగ తాగడం అనేటువంటిది పిల్లలు చెప్పినట్లు అది మనం తాగటం అనేటువంటిది భ్రమ. అది మనల్ని కాల్చేస్తుంది. క్యాన్సర్లకి, టీబీలకి అన్నిటికీ కారణమైనటువంటి ఈ ధూమపానం అన్ని రకాలుగా దొరుకుతున్నటువంటి పదార్థాలన్నింటినీ నిషేధించాల్సిందిగా కోరుతూ మేము ఈ ర్యాలీని చేస్తాం.
ఏపీఆర్ఎస్ జగన్నాథగిరి పాఠశాలలో ధూమపానం గురించి ఒక సందేశం వెలువడింది. ధూమపానం అనేది చెడు వ్యసనం, అది అందరూ కూడా రూపుమాపాలని, ధూమపానం వల్ల చాలా కుటుంబాలు ఇబ్బంది పాలవుతున్నాయని, ఇది ప్రజల్లో ఒక చైతన్యవంతంగా తీసుకొచ్చి ధూమపానాన్ని రూపుమాపాలని మా పాఠశాల తరపున మేము కోరుకుంటున్నాం.